Welcome to A V R news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. నాయుడుపేట గ్రామదేవత పోలేరమ్మ తాంబూలం మార్పిడి. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో గల విన్నమాలలో శనివారం ఉదయం పెదకాపు ఆవర భూమి శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో శ్రీ పోలేరమ్మ జాతర తాంబూలం మార్పిడి జరిగింది. ఈ కార్యక్రమంలో ఎండోన్మెంట్ సభ్యులు, ఆలయ కమిటీ మెంబర్లు, విన్నమాల గ్రామస్తులు పాల్గొన్నారు.
నాయుడుపేట గ్రామం తరపున నాయుడుపేట గ్రామం తరపున పోలేరమ్మ గుడి తరపున ఈరోజు మేము పెద్దరెడ్డి గారికి తాంబూలం ఇచ్చి జాతరకు అనుమతి తీసుకోవడం జరిగింది. రెండో తేదీ చాటింపు నిర్వహిస్తున్నాం.
నాయుడుపేట పోలేరమ్మ జాతర కార్యక్రమం ఈరోజు శనివారం ఉదయం ఏడు గంటలకి నాయుడుపేట నుంచి ఎండోమెంట్ వాళ్ళు, కమిటీ వాళ్ళు, గ్రామస్తులు అందరూ వచ్చి తాంబూలం పెట్టడం జరిగింది. రేపు రెండో తేదీ సాటింపు రాత్రి పన్నెండున్నరకి అమ్మవారికి సాటించడం జరుగుతుంది.